హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు వచ్చేసి సండే, అవునా? సో ఈ రోజు మనము మనకి కానీ మన పిల్లలకి కానీ మన దగ్గర ఉన్న ఒక శారీతోని డ్రెస్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. చూడండి, చాలా మంది అయితే ఇష్టపడుతున్నారు ఈ మధ్యలో లాంగ్ ఫ్రాక్. సో ఇది వచ్చేసి నేను శారీతోనైతే డిజైన్ చేసేసుకున్నాను. మీకు చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేసి మనకి ఈక్వల్ ఫ్రిల్స్ ఏ విధంగా రావాలి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఈ డిజైన్ ఇచ్చేసినాను. నెక్స్ట్ అదే విధంగా ఫ్రంట్ సైడ్లో బోట్ నెక్, ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి చిన్న పఫ్ అయితే ఇచ్చేసినాను. ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో చూసేసుకుంటూ ఈ రోజు మీకు కానీ మీ పిల్లలు కానీ డ్రెస్ అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. సో ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ. కంప్లీట్ శారీతోని కింద ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందాం. అదే విధంగా మనకి ఇక్కడ బ్లౌజ్ పీస్ వస్తుంది చూడండి. బ్లౌజ్ పీస్ ఏమో బాడీకి యూజ్ చేసుకుందాము. ఇందులో వచ్చిన పళ్ళు అయితే నేను దేనికి యూజ్ చేయట్లేదు, ఎందుకోసం అంటే కొంచెం ఆడ్గా అయితే అనిపించింది. సో ఇది వచ్చేసి మనము బాడీ కోసం యూజ్ చేసేసుకుందాం. ఇది ఫ్రిల్స్ కోసం. దీనికోసం నేను లైనింగ్ ఎంత తీసుకున్నా అంటే 1 మీటర్ కాటన్ లైనింగ్, అదేవిధంగా 3 మీటర్స్ క్రేప్ కానీ పాలిస్టర్ కానీ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కింది కోసం. ఫస్ట్ మనము పైన బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. బాడీ పార్ట్ కోసం ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ పార్ట్ ఉంది చూడండి. ఈ ఓపెన్ పార్ట్ అనేది మనకి ఆపోజిట్లో అయితే పెట్టేసుకున్నాం. ఆపోజిట్లో పెట్టేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, ఎక్కువ తక్కువ ఉన్నందుకు ఒక లైన్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. బ్లౌజెస్కి పావు ఇంచ్ అని చెప్తాను కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కింద గేరా పార్ట్ మొత్తం దీనికి యాడ్ చేస్తాం కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం బాడీ మెజర్మెంట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ మనకి బాడీ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే బాడీ యొక్క పొడుగు వచ్చేసి 11 ఇంచులు కావాలి. ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి 11 ఇంచులకి ఒక లైను, 11.5 ఇంచులకి ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇక్కడ 11.5 హాఫ్ ఇంచ్ పైన ఎందుకు ఎక్స్ట్రా అంటే భుజం కుట్టు పెట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది అని అంటే నడుము కొలత వచ్చేసి మనకి 25 ఇంచులు ఉంది. సో మీ నడుము కొలత, మీ పిల్లల యొక్క నడుము కొలత కానీ మీవి కానీ ఎంత కావాలి అనుకుంటే, ఎంత నడుము కొలత ఉంటే అంత అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇలా 4 భాగాల కిందకి ఫోల్డింగ్ పెట్టేసుకోండి. 4 భాగాల కింద ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది మనకి 6.2 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ నడుము కొలత మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఈ 1 ఇంచ్ ఎందుకోసం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను అంటే ఇది వచ్చేసి మనకి వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్ కోసం 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి మనకి 28 ఇంచుల చెస్ట్ కొలత ఉంది. 28 ఇంచులని టేప్తోనే 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది? 7 ఇంచులు. ఇది చెస్ట్ కొలత. మరి చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇదిగో నేను ఇక్కడ తీసుకున్నా. ఇది చెస్ట్ కొలత, ఇది వచ్చేసి నడుము కొలత. ఇప్పుడు చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ తీసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఒక 2 ఇంచుల మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే పిల్లలు కదా పెరుగుతారా అనేసి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ కోసం ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు ఉంది ఈ అమ్మాయికి. సో 14 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి, 7 ఇంచులు. మీకు ఎంత ఉంటే అందులో మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ 7 ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా 7 ఇంచులు తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి చంక కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇది బోట్ నెక్ స్టైల్లో మనం కట్ చేస్తున్నాం కాబట్టి ఈ కొలత కంటే ఒక హాఫ్ ఇంచు మన నెక్ సైడ్ ఇలా క్రాస్లు అయితే తీసేసుకోండి. పైన సేమ్ పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే చంక డౌన్ కోసం నేను ఫస్ట్ యొక్క 5 ఇంచులు మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ విధంగా 5 ఇంచులు తీసేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, నార్మల్ బ్లౌజ్ లాగా ఇక్కడ మూలకి 1 ఇంచు 1.5 ఇంచు అట్లా అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇది ఎంత ఉందో అంత గొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పావుతక్కువ 6 ఇంచులు. పావుతక్కువ 6 ఇంచులు మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత, 11.5. కానీ మనకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది అంటే మనకు కావాల్సిందేమో 12 ఇంచులు. మనకు కావాల్సింది 12, మనం మార్కింగ్ చేస్తే వచ్చింది 11.5. అంటే హాఫ్ ఇంచు టైట్ అయిపోతుంది, చంక యొక్క కింది భాగంలో టైట్ అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి, ఈ లైనింగ్ కొంచెం కిందికి జరుపుకుందాం. ఇంకొంచెం కిందికి జరుపుకొని ఈ ప్లేస్లో మళ్ళీ ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్నప్పుడు మళ్ళీ చంక కొలత ఎంత వచ్చిందో చూసేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, 6 ఇంచులు. 6 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే 12. సో మనకు కావాల్సిన చంక కొలత ఎంత, 12. మనం మార్కింగ్ చేసిన చంక కొలత కూడా మ్యాచ్ అయింది. ఎప్పుడు కూడా చిన్న పిల్లలది కానీ పెద్దవాళ్ళది కానీ ఈ మెథడ్లో కట్ చేసేసుకుంటే మీకు ఎవరికైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మరి ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ నేను నెక్ కోసం వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నా. అదేంటక్క చిన్న అమ్మాయికి 3.5 ఇంచులు తీసుకుంటున్నారు అని అనుకుంటున్నారా? సో అస్సలు ఏమనుకోకండి. ఎందుకోసము అని అంటే ఇది బోట్ నెక్ స్టైల్ కాబట్టి భుజాలు అయితే జారవు. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల సైడ్ డీప్ ఎంత అంటే 8 ఇంచులు. చూడండి ఇక్కడ వెనకాల డీప్ 8 ఇంచులు. ఇప్పుడు మనం ఈ ప్లేస్లో ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ ఒక 2, 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే తీసేసుకున్న 2.25 ఇంచులకి తీసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో బోట్ షేప్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇక్కడ ఒక 1 ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ వదిలేసేసండి. ఇక్కడ ఇది ఎందుకోసం అంటే ఇక్కడ మనకి బటన్ కానీ షో బటన్ కానీ లేదంటే సేఫ్టీ పిన్ కానీ లేదంటే డోరీ కానీ కట్టుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నెక్ పొడుగు ఎంత, 8 ఇంచులు. ఈ ప్లేస్లో మనకి ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైన్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వెడల్పు ఎంత తీసుకున్నాం, 3.5. సో ఇక్కడ కూడా అంతే తీసుకోవాలంటే తీసుకోవద్దు, ఎందుకంటే ఇది అమ్మాయి కదా, చిన్న అమ్మాయి కదా. సో బాగా సైడ్కి ఎక్కువ డీప్గా అవుతుంది కాబట్టి నేను 2.5 ఇంచులు తీసేసుకుంటున్నా. పైన తీసుకున్న దానికి కింద తీసుకున్న దానికి సంబంధం లేదు. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి ఇక్కడ 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ 5 అయినా తీసుకోవచ్చు, 6 అయినా తీసుకోవచ్చు, సంబంధం ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మీకు ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, నాకైతే ఇక్కడ కొంచెం డ్రాప్ షేప్ లాగా అయితే కావాలి. ఇదిగోండి, ఈ విధంగా డ్రా చేసేసుకున్నాను. ఓకే, నెక్స్ట్ ఇక్కడ షోల్డర్స్ ఏమైనా జారుతాయా అంటే జారవు, కానీ వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, డాట్ కోసం ఒక లైన్ తీసేసుకోండి. ఇది ఎంత పొడుగైనా తీసేసుకోండి, కానీ సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఇదిగోండి నేను చూపించిన విధంగా ఒక హాఫ్ ఇంచు పైకి పెంచుకోవాలి. అప్పుడే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేదనుకోండి మొత్తం ఇక్కడ బ్లౌజ్ ఇక్కడ డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే సైడ్కి మొత్తం ఇట్లా కిందికి డౌన్ అయిపోతుంది. ఈ విధంగా కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇలా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ యాస్టీస్గా మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ చిన్న పాప కాబట్టి నార్మల్గా డాటెడ్ కట్ చేసేసుకోండి. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి ప్రిన్స్ కట్ కట్ చేసేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకోండి. ఇక్కడే కట్ చేసుకోవాలా, ఇక్కడ కూడా కట్ చేసుకోవచ్చా అని అంటే ఇక్కడ కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, జస్ట్ ఇక్కడ ఓపెన్ అయితే దాన్ని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నాకు ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి నేను ఇక్కడ కట్ చేసేసుకుంటున్నా. సేమ్ యాస్టీస్గా కట్ చేయండి. ఇక్కడ చూడండి, సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకున్న దగ్గర నెక్ ప్లేస్లో కచ్ మార్క్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకా మిగతా అంతా సేమ్, కేవలం ఫ్రంట్ నెక్ ఒకటి తగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత కావాలి అంటే పైన ఖర్చుతో సహా కలిపి 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇది బోట్ నెక్ కాబట్టి ఈ విధంగా 3.5 ఇంచులు తీసేసుకొని ఫస్ట్ స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఇలా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్. కొందరికి ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది అంటారు. ఇక్కడ మీరు కిందికి డౌన్ చేసిండ్రు అనుకోండి లూజ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకే, సేమ్ ఇదే ప్లేస్లో మనం డాట్ కూడా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి వెనకాల భాగం, ఇది వచ్చేసి ముందు. నెక్స్ట్ అదేవిధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ కోసం ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఇటు సైడ్ కట్ చేసేసుకుందాం. దీన్ని డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ పెట్టేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉంది కదా, ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి 8 ఇంచులు. చూడండి, 8 ఇంచులకు ఒక మార్కింగ్. ఆ తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసేసుకొని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ ఉంటుంది చూడండి. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ వచ్చేసి 8 ఇంచులు ఉంది. 8 ఇంచుల సగం ఎంత? 4 ఇంచులు. ఇక్కడ 4 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకున్న తర్వాత ఇది మోచేతి వరకు ఉన్న చేతులు, కానీ కానీ చిన్న అమ్మాయి కాబట్టి ఇక్కడ కిందికి డౌన్ ఒక 3 ఇంచులు తీసేసుకోండి. 3 ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇది డ్రా చేసుకోవడానికంటే ముందు ఇవి ఎక్కడ జాయిన్ చేస్తాం? చంక భాగంలో. మరి ఈ చంక కొలత ఎంత? ఇది ఒకసారి కొలుచుకోవాలి కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత కట్ చేసుకున్నాం? 6 ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే 6 ఇంచులు తీసేసుకోండి. 6 ఇంచులు ఏమో పొడుగు లైన్ పైన 0 అనేది ఇక్కడ తీసేసుకోండి డౌన్. ఇవి రెండింటిని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. కానీ ఇక్కడ షేప్ రావాలి కదా, జస్ట్ ఇక్కడ రౌండ్ చేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు కావాల్సిన డిజైన్ ఏంటి అంటే పైన కొంచెం పఫ్ లాగా కావాలి. సో పఫ్ లాగా కావాలి కాబట్టి ఇక్కడ నేను 3 ఇంచులు తీసుకుంటున్నా. 3 ఇంచులు ఫిక్స్ అంటే కాదు, ఎక్కువ కావాలి అనుకుంటే 4 ఇంచులు తీసుకోండి, తక్కువ కావాలి కొంచెమే కుచ్చు కావాలి అనుకుంటే 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ మీడియం కావాలి అనుకుంటే 3.5 తీసుకోండి పెద్దవాళ్ళకి. ఇక్కడ చిన్న అమ్మాయి కాబట్టి నేను 3 ఇంచులు తీసుకున్నా. 3 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఓకే, ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఖర్చు మార్క్ అయితే పెట్టాలి. అంతకంటే ముందు ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఇలా కట్ చేసేసుకుంటే ఈ ప్లేస్లో ఇక్కడ ఖర్చు మార్క్ ఉంది కదా, ఈ ప్లేస్లో కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగము, ముందు భాగము సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ గేరపాట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ మనం లాంగ్ ఫ్రాక్ యొక్క ఫుల్ పొడుగు అంటే పైన షోల్డర్ దగ్గర నుండి కింది వరకు ఎంత కావాలి అంటే 44 ఇంచులు కావాలి. 44 ఇంచులలో పైన బాడీ కోసం మనం ఎంత కట్ చేసుకున్నాం? 11 ఇంచులు తీసేసేయండి. అప్పుడు ఎంత వస్తుంది? 33 ఇంచులు వస్తుంది. కానీ నేను ఇక్కడ 33.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. చీరను ఏ విధంగా ఫోల్డ్ చేసినానంటే మనం శారీ ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాను అంటే హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కుచ్చుల ఫ్రాక్ కాబట్టి ఇక్కడ చీర ఎన్ని మీటర్లు ఉన్నది అనేది మనకు అనవసరం, ఎంత ఉన్నా కూడా సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి కదా. లైనింగ్ వచ్చేసి కిందకి తక్కువనే ఉంది పొడుగు. ఒకవేళ పొడుగు ఎక్కువ ఉంది అని అనుకుంటే కింద కట్ చేసుకోండి, లేదంటే ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన శారీ కట్ చేసుకున్నాం కదా, దాన్ని 2 పీసెస్ చేసేసుకోండి, ఒకటి ముందుకి ఒకటి వెనకాలకి. ఇది ఒక స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఓకేనా? సో ఎందుకంటే చాలామంది ఇష్టపడట్లేదు స్టిచ్చింగ్ వీడియో, మీకు కావాలి ఈక్వల్ ఫ్రిల్స్ రావాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చెప్తే నేను ఒక 1 అవర్లో పోస్టింగ్ అయితే చేసేస్తాను. Thank you for watching.